Hi, welcome to TechTaKavi. నేను మీ keerthisagar. మన mobile అనేది వాడంగా వాడంగా కొంతవరకు స్లో అవుతుంటుంది. దీనికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. నిజానికి ఈ ప్రాబ్లమ్ ఫ్లాగ్షిప్ మొబైల్స్లో కంటే బడ్జెట్ మొబైల్స్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. సో మనలో చాలా మంది ఈ ప్రాబ్లమ్ అయితే ఏదో ఒక టైంలో ఫేస్ చేసే ఉంటారు. ఒక రెండు మూడు సంవత్సరాలు వాడిన తర్వాత mobile యొక్క పర్ఫార్మెన్స్ అనేది బాగా స్లో అవుతుంది. అంత పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వదు. మనం ఏదైనా యాప్స్ ఓపెన్ చేస్తున్నా, లేదా గేమ్స్ ఆడుతున్నా, లేదా ఏదైనా ఫోటో క్యాప్చర్ చేయాలని ట్రై చేస్తున్నా, ఈవెన్ ఏదైనా టెక్స్ట్ టైప్ చేయాలని ట్రై చేస్తున్నా సరే mobile అనేది అప్పుడప్పుడు ల్యాగ్ అవుతుంటుంది. మరి ఇలా ఎందుకు జరుగుతుంది అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనివల్ల మన mobile యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఎంతో కొంత తిరిగి ఇంప్రూవ్ చేసుకునేందుకు మీరు ట్రై చేయొచ్చు. మన mobile స్లో అవ్వడానికి one of the main reason వచ్చేసి బ్యాటరీ. అదేంటి బ్యాటరీ వల్ల mobile స్లో అవ్వడం ఏంటని మీకు అనిపించవచ్చు, కానీ మ్యాటర్ ఏంటంటే మన mobile యొక్క బ్యాటరీలో కొన్ని లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సైకిల్స్ ఉంటాయి. సైకిల్ అంటే ఏం లేదు, మనం మన mobile యొక్క బ్యాటరీని ఫుల్గా రీఛార్జ్ చేసి మళ్ళీ ఫుల్గా డిశ్చార్జ్ చేస్తే దాన్ని ఒక సైకిల్ అంటాం అనమాట. ఈ విధంగా మనం మన మొబైల్ని వాడే కొద్దీ ఈ సైకిల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో అలా మనం బ్యాటరీ యొక్క సైకిల్స్ అనేవి తగ్గిపోయే కొద్దీ మన mobile థ్రాటిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే వేడెక్కడం స్టార్ట్ అయ్యి mobile స్లో అవుతుంది అనమాట. ఈ హీట్ ఇష్యూ అనేది ప్రాసెసర్ మీద పడ్డప్పుడు mobile అనేది తప్పకుండా స్లో అవుతుంది. అలా మన మొబైల్లో ఉన్న బ్యాటరీ అనేది ఓవర్ యూటిలైజ్ అవ్వడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ మనలో చాలా మంది mobile ఓపెన్ చేసి ఎక్కువగా గేమ్స్ ఆడుతుంటాము, లేకపోతే ఎక్కువగా మల్టీ టాస్కింగ్ చేస్తుంటాము. ఇటువంటప్పుడు మన మొబైల్లోని ప్రాసెసర్ మీద ఎక్కువ బర్డన్ పడుతుంటుంది. దీనివల్ల ప్రాసెసర్ అనేది హీట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఆల్రెడీ మన మొబైల్లో ఉన్న బ్యాటరీ బాలేని కారణంగా ఈ హీట్ అనేది ఎక్కువగా జనరేట్ అవుతుంది. దీనివల్ల ఆ థ్రాట్లింగ్ ని తగ్గించడానికి మన ప్రాసెసర్ అనేది దాని పర్ఫార్మెన్స్ ని తగ్గించుకుంటుంది. సో అలా మన మొబైల్లోని బ్యాటరీ అనేది పాడైన కారణంగా ప్రాసెసర్ మీద బర్డన్ ఎక్కువ పడి ఈ ప్రాసెసర్ అనేది దాని పర్ఫార్మెన్స్ ని తగ్గించుకుంటూ వస్తుంది. అందువల్ల మనం ఏదైనా యాప్స్ ఓపెన్ చేసినప్పుడు కానీ లేదా గేమ్స్ ఆడుతున్నప్పుడు కానీ మనకు మన పర్ఫార్మెన్స్ అయితే ల్యాగ్ అయినట్టు అనిపిస్తుంది. మరి మన మొబైల్ని ఎక్కువ కాలం పాటు ఎటువంటి ల్యాగ్ లేకుండా వాడాలనుకుంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎప్పుడైనా సరే మన మొబైల్ని హండ్రెడ్ పర్సెంట్ వరకు ఛార్జ్ చేయకుండా ఒక eighty to ninety five percent వరకు ఛార్జ్ చేసి ఆపేసి తిరిగి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు కూడా ట్వంటీ పర్సెంట్ వరకు మీ mobile యొక్క బ్యాటరీ డిశ్చార్జ్ అయినప్పుడే దానికి ఛార్జింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇటువంటి సెట్టింగ్ అనేది ఇప్పుడు వస్తున్న అన్ని మొబైల్స్లో అవైలబుల్లో ఉంది. అంటే ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటే మన mobile యొక్క battery eighty to ninety percent వరకు ఛార్జ్ అయిన తర్వాత ఛార్జింగ్ అనేది దాని అంతట అదే ఆగిపోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ బ్యాటరీ అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది. ఇది త్వరగా పాడవకుండా ఉండడం వల్ల థ్రాట్లింగ్ అనేది లేట్ అవుతుంది అనమాట. దీనివల్ల మన ప్రాసెసర్ మీద ఎక్కువ బర్డన్ పడకుండా హీట్ ఎక్కకుండా ఉంటుంది. కాబట్టి మన ప్రాసెసర్ అనేది ఫాస్ట్గా రన్ అవుతుంది, మన mobile కూడా ల్యాగ్ అవ్వకుండా స్లో అవ్వకుండా ఉంటుంది అనమాట. అలాగే మన mobile అనేది స్లో అవ్వడానికి one of the main reason వచ్చేసి మన మొబైల్లో ఉండే స్టోరేజ్. అదేంటి స్టోరేజ్కి మన mobile స్లో అవ్వడానికి సంబంధం ఏంటనిపించవచ్చు, కానీ ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎలా అంటే దానికి కూడా నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకప్పుడు మనం ఒక mobile కొంటే అందులో ఉన్న స్టోరేజ్ ఎయిట్ జీబీ నుంచి సిక్స్టీన్ జీబీ వరకు ఉండేది, అదే సరిపోయేది. కానీ ఇప్పుడు మనకు సిక్స్టీ ఫోర్ జీబీ స్టోరేజ్ కూడా అసలు సరిపోవట్లేదు. Minimum one twenty eight G B అవసరం అవుతుంది, లేదా టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వరకు కూడా వెళ్ళిపోతున్నారు. యాక్చువల్గా మనం ఒక mobile కొనుక్కునేటప్పుడు అందులో స్టోరేజ్ టైప్ అని ఒకటి ఉంటుంది.
ఈ స్టోరేజ్ టైప్ కూడా ఒక్కొక్క స్టోరేజ్ టైప్కి పర్ఫార్మెన్స్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. దాని గురించి అంత వివరంగా మాట్లాడాల్సి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ U F S two point one storage, three point one storage, four point one storage అని ఉంటాయన్నమాట. వీటిల్లో ఒక్కొక్క స్టోరేజ్ టైప్ ఒక్కొక్క రకమైన పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. వీటి యొక్క పర్ఫార్మెన్స్ అనేది వేరీ అవుతూ ఉంటుందన్నమాట. అంటే మనం ఒక యాప్ ఓపెన్ చేసినప్పుడు, లేదా గేమింగ్ చేస్తున్నప్పుడు, లేదా ఒక ఫోటో క్యాప్చర్ చేయాలని ట్రై చేస్తున్నప్పుడు ఈ పర్ఫార్మెన్స్ డిఫరెన్స్ అనేది మనకు కొంతవరకు తెలుస్తూ ఉంటుంది. అంటే మనం ఒక mobile కొనుక్కున్న తర్వాత రెండు మూడు సంవత్సరాలకి కొత్త కొత్త యాప్స్ అనేటివి వస్తుంటాయి. అటువంటి యాప్స్లో కొత్త యాప్స్ మనం ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు, లేదా కొత్త గేమ్స్ మనం ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు, ఆల్రెడీ మన మొబైల్లో ఉన్న స్టోరేజ్ టైప్ పాతదైనప్పుడు ఆ స్టోరేజ్ టైప్కి ఈ యాప్స్కి సరిగ్గా సింక్ అవ్వక దానివల్ల కూడా పర్ఫార్మెన్స్ అనేది ల్యాగ్ అవుతుంటుంది అనమాట. దీంతో పాటు మనం ఒక mobile కొన్నప్పుడు ఆ mobile యొక్క స్టోరేజ్ చాలా వరకు ఖాళీగా ఉంటుంది. అందులో ఓన్లీ ఓఎస్ ఇన్స్టాల్ అయి ఉంటుంది, ప్లస్ దాంతోపాటు కొన్ని యాప్స్ కూడా ఇన్స్టాల్ అయి ఉంటాయి. కానీ ఆ యాప్స్ అనేవి మనకు సరిపోవు కాబట్టి మనకు అవసరమైన ఎన్నో రకాల యాప్స్ మనం ఇన్స్టాల్ చేసుకుంటాము. ప్లస్ ఆ యాప్సే కాకుండా మనకు వాట్సాప్లో వచ్చే ఫొటోస్ని డౌన్లోడ్ చేసుకుంటాము, వీడియోస్ని డౌన్లోడ్ చేసుకుంటాము, డాక్యుమెంట్స్ని, ఈ విధంగా ప్రతిదీ డౌన్లోడ్ చేసి మన mobile యొక్క స్టోరేజ్ నింపేస్తూ ఉంటాం అనమాట. అలాగే మనం ఫొటోస్ క్యాప్చర్ చేసేటప్పుడు కూడా ఒకటి రెండు ఫొటోస్ అవసరమైనప్పుడు కూడా మనం ఎన్నో ఎన్నో ఫొటోస్ క్యాప్చర్ చేస్తుంటాము. దీనివల్ల కూడా mobile యొక్క స్టోరేజ్ అనేది నిండిపోతూ ఉంటుంది. ఇది కూడా మన mobile స్లో అవ్వడానికి ఒక రకంగా కారణం అవుతుంది అనమాట. అది ఎలాగంటే నేను మీకు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక ఖాళీ రూమ్ ఉన్నప్పుడు ఆ ఖాళీ రూమ్లో ఏమైనా ఐటమ్స్ పెట్టాల్సి వచ్చినప్పుడు మనం చాలా ఫ్రీగా పెట్టేస్తుంటాము. ఆ ఐటమ్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా ఐటమ్స్ యాడ్ చేయాల్సి వచ్చినప్పుడు ఆల్రెడీ పెట్టిన ఐటమ్స్ని కొంతవరకు సర్ది తర్వాత ఈ కొత్త ఐటమ్స్ని పెడుతుంటాము. ఇప్పుడు మనం ఆ రూమ్లో పెట్టిన ఐటమ్స్ అన్నింటిలోంచి ప్రీవియస్గా పెట్టిన ఏదైనా ఐటమ్ని బయటకు తీయాల్సి వచ్చినప్పుడు ఆ ఐటమ్ ఎక్కడుందని వెతకాల్సి వస్తుంది అనమాట. ప్లస్ అలాగే ఆ రూమ్ అంతా ఫుల్గా నిండిపోయినప్పుడు అందులో ఉన్న ఐటమ్స్ని ఏదో ఒక ఐటమ్ని వెతికి బయటకు తీయాల్సి వస్తే చాలా టైం పట్టేస్తుంది. ఇది కూడా అంతే, మన mobile యొక్క స్టోరేజ్ ఫుల్ అయిపోయినప్పుడు మన ప్రాసెసర్ అనేది ఆ స్టోరేజ్ లోంచి ఏవైనా ఐటమ్స్ని లోడ్ చేయాల్సి వస్తే చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది అనమాట. దీనివల్ల మన mobile అనేది ల్యాగ్ అవుతుంటుంది. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ గురించి చెప్పుకోవాల్సి వస్తే మన దగ్గర ఒక ఫిఫ్టీ పేజెస్ నోట్బుక్ ఉందనుకోండి. ఆ నోట్బుక్లో మనం ఎక్కడైనా సరే ఏమైనా రాసుకోవచ్చు అన్నప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ ఏదైనా సరే రాసేస్తుంటాము. కానీ వన్స్ ఆ నోట్బుక్ ఫుల్ అయిపోవడం స్టార్ట్ అయినప్పుడు మనకు ఏది ఎక్కడ రాసామో వెతుక్కోవడానికి టైం పడుతుంది అనమాట. మన mobile యొక్క స్టోరేజ్ కూడా అలాంటిదేనని మన ప్రాసెసర్ ఆ స్టోరేజ్ లోంచి డేటాని లోడ్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది ఆ స్టోరేజ్ నిండిపోయినప్పుడు అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మన mobile కొన్నప్పుడు స్టోరేజ్తో పోల్చుకుంటే మనం mobile వాడే కొద్దీ అందులో ఉన్న స్టోరేజ్ నిండిపోతున్నప్పుడు దాని యొక్క performance plus reading and writing speed మీద ఎఫెక్ట్ అయితే పడుతుందన్నమాట. కాబట్టి మన mobile స్లో అవ్వడానికి ఇది కూడా one of the main reasons అవుతుంది. మరి దీని సొల్యూషన్ ఏంటంటే ఇందుకోసమే చాలా మంది వాళ్ళ mobile స్టోరేజ్ నిండిపోయే కొద్దీ అందులో ఉన్న డేటాని ఏదైనా పెన్ డ్రైవ్లోకో మెమరీ కార్డులోకో కాపీ చేసుకుంటారు, లేదా గూగుల్ క్లౌడ్ స్టోరేజ్లోకి అయితే అప్లోడ్ చేసుకుంటుంటారు. మొత్తానికి మన mobile యొక్క స్టోరేజ్ అనేది ఎంతో కొంత ఖాళీగా ఉంచుకోవడం వల్ల మన mobile పర్ఫార్మెన్స్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. చాలా మంది వాళ్ళకు వాట్సాప్లో రకరకాల గ్రూప్స్లో యాడ్ అయిపోయి ఉంటారు. వాటిలో వచ్చే ప్రతి ఫోటో ప్రతి వీడియో ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంటాయి అన్నమాట.
దీనివల్ల కూడా mobile స్టోరేజ్ నిండిపోతుంటుంది. ప్లస్ వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడు కూడా వాట్సాప్ లోడ్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంటుంది. అదే మీరు ఫోన్ స్టోరేజ్లోకి వెళ్ళి ఈ వాట్సాప్ ఫోల్డర్లో స్టోర్ అయిన అన్నెసెసరీ ఫొటోస్, వీడియోస్ అన్నింటినీ డిలీట్ చేయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా పర్ఫార్మెన్స్ అనేది కొంతవరకు ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మొబైల్కి సంబంధించిన సాఫ్ట్వేర్ అప్డేట్స్ అని చెప్పుకోవచ్చు. ఈ సాఫ్ట్వేర్ అప్డేట్స్ విషయంలో చాలా కంపెనీస్ కొన్ని ట్రిక్స్ అయితే ప్లే చేస్తుంటాయి. మనం మన మొబైల్ని ఎక్కువ కాలం వాడితే వాళ్ళకి పెద్దగా ప్రాఫిట్స్ రావని చెప్పేసి ఈ mobile కంపెనీస్ అనేవి కొంతవరకు ట్రిక్స్ అయితే ప్లే చేస్తుంటాయి. ఇవి గతంలో కొన్నిసార్లు ప్రూవ్ అయ్యాయి కూడా. కొన్ని కంపెనీస్ ఈ విధంగా కస్టమర్స్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకున్న తర్వాత బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువగా రాకుండా ఉండడానికి ప్రయత్నించాయి. అయితే వీటిని చాలా మంది ఎక్స్పోజ్ చేశారనుకోండి. అయితే ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు మనకు మొబైల్స్కి అప్డేట్స్ అనేటివి చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. ఒకప్పటి గురించి మాట్లాడుకుంటే మొబైల్స్కి సాఫ్ట్వేర్ అప్డేట్స్ అనేటివి ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకు వచ్చేటివి. కానీ ఇప్పుడు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి ఈ అప్డేట్స్ వస్తే mobile ఎందుకు స్లో అవుతుంది, కొత్త కొత్త ఫీచర్స్ వస్తాయి కదా, అలాగే పర్ఫార్మెన్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కదా అని మీకు అనిపించవచ్చు. కాకపోతే ఈ mobile కంపెనీస్ అన్ని ఏం చేస్తుంటాయంటే లేటెస్ట్గా వచ్చే హార్డ్వేర్కి తగ్గట్టుగా వాళ్ళ ఓఎస్ని అయితే అడాప్ట్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తుంటారు. అలాగే డెవలపర్స్ కూడా లేటెస్ట్గా వచ్చిన యాప్స్కి తగ్గట్టు, ప్రాసెసర్స్కి తగ్గట్టు సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఆల్రెడీ మన మొబైల్లో ఉన్న ప్రాసెసర్ అనేది పాత ప్రాసెసర్ కాబట్టి దాన్ని హ్యాండిల్ చేయలేక మన mobile అనేది కొంతవరకు స్లో అవుతుంటుంది. మరి ఇవన్నీ విన్న తర్వాత ఇంతకీ మన మొబైల్కి వచ్చే అప్డేట్స్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలా వద్దా అనే డౌట్ మీకు రావచ్చు. నన్ను అడిగితే ఇన్స్టాల్ చేసుకోమనే చెప్తాను. ఎందుకంటే ఏ ఓఎస్లో అయినా సరే రకరకాల బగ్స్, వల్నరబిలిటీస్ ఉంటాయన్నమాట. సో అలాంటి ఇష్యూస్ అన్నిటికీ ఫిక్సెస్ ఇస్తుంటాయన్నమాట కంపెనీస్ ఈ ఓఎస్ అప్డేట్స్ ద్వారా. ఈ ఓఎస్ అప్డేట్స్ని మనం ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా లేటెస్ట్గా వస్తున్న మాల్వేర్ అటాక్స్ నుంచి ప్లస్ వైరస్ అటాక్స్ నుంచి మన మొబైల్ని అయితే ప్రొటెక్ట్ చేసుకోవచ్చు కొంతవరకు. కాకపోతే మన మొబైల్కి ఒక అప్డేట్ వచ్చిన వెంటనే ఇన్స్టాల్ చేసుకోకుండా కొంతకాలం ఆగి ఈ mobile కంపెనీస్ అన్నింటికి కమ్యూనిటీ ఫోరమ్స్ అనేటివి ఉంటాయి ఆన్లైన్లో, గూగుల్లో సెర్చ్ చేస్తే కనిపిస్తాయి. అటువంటి కమ్యూనిటీ ఫోరమ్స్లో ఈ లేటెస్ట్ అప్డేట్ వల్ల ఏమైనా నష్టం ఉందా లేదా అనేది చెక్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటే బెస్ట్. ఎప్పుడైనా సరే కొత్త కొత్త ఫీచర్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి mobile యొక్క సాఫ్ట్వేర్ అప్డేట్ని ఫస్ట్ రోజే ఇన్స్టాల్ చేసుకున్నా, లేదా కొంతమంది ఈ బీటా టెస్టింగ్ ప్రోగ్రామ్స్లో జాయిన్ అయిపోతూ ఉంటారు. వాటిలో జాయిన్ అయిపోయి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ని టెస్ట్ చేయడానికని ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇవి ఏమాత్రం మన మొబైల్కి సపోర్ట్ చేయకపోయినా సరే మన mobile అనేది బాగా స్లో అయిపోతుంటుంది. వీటి విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండడమే మంచిది. సో ఇవన్నీ మనం పక్కన పెట్టేస్తే మనం ఒక మొబైల్ని మూడు నాలుగు సంవత్సరాలు వాడిన తర్వాత ఆ mobile అనేది ఎంతో కొంత స్లో అవుతుంది. ఆబ్వియస్గా బ్యాటరీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ప్లస్ ఇంతకుముందు నేను చెప్పినట్టు మన mobile యొక్క స్టోరేజ్ కూడా నింపేస్తూ ఉంటాము. దీనివల్ల రీడింగ్ అండ్ రైటింగ్ స్పీడ్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. దానివల్ల మన mobile అనేది స్లో అవుతుంది. మరి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మన mobile అయితే సచ్చినట్టు మార్చుకోవాల్సిందే. లేటెస్ట్ సాఫ్ట్వేర్ యూజ్ చేయాలన్నా, లేదా ఇప్పుడు మన కొన్ని మొబైల్స్లో వాట్సాప్ కూడా సపోర్ట్ చేయకుండా ఉంటుందన్నమాట పాత మొబైల్స్లో. సో దానికి రీజన్ ఏంటంటే కంపెనీలు దానికి సంబంధించిన సపోర్ట్ని ఆపేస్తుంటారు పాత మొబైల్స్లో. ఎందుకంటే లేటెస్ట్ ఫీచర్స్ని ఆ పాత mobile అనేది హ్యాండిల్ చేయలేదు కాబట్టి, దానికి ఎటువంటి అప్డేట్స్ పంపించరు కాబట్టి ఇక పాత మొబైల్స్లో దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ అనేది రన్ అవ్వదు. మరి ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాడిన తర్వాత కూడా మన mobile అనేది స్లో అవుతుంటుంది కాబట్టి మరి దానికేం పరిష్కారం లేదా అంటే మన కొత్త mobile కొనుక్కోవడం తప్ప వేరే ఆల్టర్నేటివ్ అయితే ఏదీ లేదు ప్రస్తుతానికి. సో ఈ విషయాలే కాకుండా mobile కంపెనీస్ అనేటివి కస్టమర్స్ అట్రాక్ట్ చేయడానికి ఎలాంటి ట్రిక్స్ ప్లే చేస్తుంటాయి అనే దాని గురించి కూడా నేను మన మన ఛానల్లో ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియోలో నేను మీకు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.